హాస్పిటల్లో సయాజీ షిండే గారు అని తెలిసి ఇప్పుడే అక్కడికి చేరుకున్నారట మెగాస్టార్ చిరంజీవి గారు. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. సయాజీ షిండే గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. మరి ఆయన ఎన్నో సినిమాలు తీశారు. ప్రతి ఒక్కరితోటి ఎంతో యాక్టివ్గా ఉండేవారట. అంతేకాకుండా మెగాస్టార్ చిరంజీవి గారికి అలాగే షిండే గారికి కూడా ప్రత్యేకమైన ఫ్రెండ్షిప్ ఉందట. ఈ తరుణంలోనే తను హాస్పిటల్లో చేరారని తెలిసి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఇప్పుడే అక్కడికి చేరుకున్నారు. అయితే సినిమాల్లోకి రాకముందు ఈయన మరాఠీలో నాటకాలు చేసేవారు. అక్కడి నుంచి వెండితెరపై అడుగుపెట్టిన ఈయన దాదాపు 200కు పైగా చిత్రాల్లో నటించారు. అయితే గత కొంతకాలంగా సయాజీ తెలుగు సినీ పరిశ్రమకు దూరంగా ఉంటున్నారు. ఈ మధ్య కాలంలో కూడా ఏ సినిమాలోనూ కనిపించడం లేదనే విషయం మనందరికీ తెలిసిందే. ఇదిలా ఉంటే తాజాగా నిన్ననగా గురువారం ఆయన అనారోగ్యానికి గురయ్యారు. విపరీతమైన ఛాతీ నొప్పి రావడంతో కుటుంబ సభ్యులు వెంటనే ఆయనని హాస్పిటల్కి తీసుకువెళ్లారు. దీంతో తమ అభిమాన నటుడికి ఏమైందో అని అభిమానులు మరి ఆందోళన చెందుతున్నారు. అయితే కొన్ని రోజుల క్రితం సయాజీ షిండేకి ఛాతిలో నొప్పి వచ్చిందని, దీంతో వెంటనే హాస్పిటల్కి మరి సాధారణ పరీక్షలు చేయించారని వైద్యులు అంటున్నారు. ఈ క్రమంలో ఈసీజీ టెస్ట్ చేయగా ఆయనకు 2D echo కార్డియోగ్రఫీ పూర్తి చేసినట్లు, గుండెలో వెయిన్ బ్లాక్ ఉన్నట్లుగా గుర్తించడం జరిగిందట. అయితే ఆ తర్వాత మరోసారి నిన్న ఛాతిలో నొప్పి రావడంతో వెంటనే అతనికి కొన్ని పరీక్షలు చేశారని, ఆయన గుండెల్లో వెయిన్ బ్లాక్ ఉన్నట్లు వైద్యులు తెలిపారు. దీంతో వెంటనే ఆయనను మరి యాంజియోప్లాస్టీ చేసినట్లు వైద్యులు పేర్కొన్నారు. అయితే ప్రస్తుతం సయాజీ షిండే ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని, త్వరలోనే ఆయనకు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేయనున్నట్లు వైద్యులు తెలిపారట. ఇక ఈ విషయం తెలుసుకున్న ఆయన అభిమానులు సయాజీ షిండే త్వరగా కోలుకోవాలి అంటూ కూడా ప్రార్థనలు కూడా చేస్తున్నారట. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది.